ఒక డిప్యూటీ సీఎంగా ఏ రంగంలో అవసరం ఉంటే ఆ రంగానికి అవసరతను తీరుస్తూ, ఆర్థిక వనరులు సమకూరుస్తూ, దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలోని నిలువుటద్దం నిరూపిస్తూ, ఒకేసారి అత్యధిక గ్రామ సభలు నిర్వహిస్తూ, ప్రపంచ స్థాయి రికార్డును సాధిస్తూ రాష్ట్ర ప్రగతిని, ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు మా నాయకుడు Pawan Kalyan.
Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం, నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన.
సుపరిపాలనకు ఏడాది, నిరాదరణకు గురైన ప్రజలే తన బంధువులుగా, కనీస అవసరాలు తీరని ప్రజలే తన ఆత్మీయులుగా మహాయజ్ఞం చేస్తున్నారు Pawan Kalyan గారు. ప్రజా పోరాట యాత్రలో తాను చూసిన సమస్యలన్నింటినీ ఒక డిక్షనరీగా మైండ్లో రాసుకొని వాటి సమస్యల పరిష్కారానికి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి కావాల్సిన సమాహారాన్ని ఎత్తుక్కొని, ఆర్థిక వనరులను ఎత్తుక్కొని అందరూ సమానమే అని భావ భావించే మహాత్ములు అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో ఈరోజు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు చూపిస్తున్నారు. ఒక డిప్యూటీ సీఎంగా ఏ రంగంలో అవసరం ఉంటే ఆ రంగానికి అవసరతను తీరుస్తూ, ఆర్థిక వనరులు సమకూరుస్తూ, దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలోని నిలువుటద్దం నిరూపిస్తూ ఒకేసారి అత్యధిక గ్రామ సభలు నిర్వహిస్తూ ప్రపంచ స్థాయి రికార్డును సాధిస్తూ రాష్ట్ర ప్రగతిని, ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు మా నాయకుడు Pawan Kalyan గారు. అందరూ బాగుండాలి, అందరికీ సమన్యాయం జరగాలనే మహాత్ములు అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉందో ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు మా నాయకుడు Pawan Kalyan గారు. వారి ఆశయ సాధనకు, వారి సంకల్పానికి ఏవైతే వారు చెప్పారో దాన్ని నిరూపిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈరోజు వైసీపీ నాయకులను చూసినట్లయితే గడిచిన సంవత్సరం రోజులు ఏ ఏ రంగాలు అభివృద్ధి పడ్డాయి అనేది ఒకసారి చూసుకొని మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. నెల్లూరు టౌన్లో చూస్తే ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు, తన వెనక ఎవరున్నారో కూడా తెలియదు, పాత నాయకులందరూ పారిపోయారు, డబ్బిచ్చి తీసుకున్న జనాభాతో ఏదో హంగామా చేస్తున్నాడు. ఇంకో పక్క ఆంబోతులాగా రంకెలేస్తూ అంబటి రాంబాబు పోలీసుల మీదకి కాలు దూవే పరిస్థితి ఉంది. ఇక ఫ్రస్ట్రేటెడ్ ప్రసన్న గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏం మాట్లాడుతున్నాడో అతనికి తెలియదు, ఏం చేస్తున్నాడో అతనికి తెలియదు. ఒక నాయకుడిగా ఏదో నిరసన చేపట్టడానికి వచ్చిన నువ్వు కులాన్ని గురించి, వ్యవస్థ గురించి మాట్లాడే కనీస అర్హత లేదు. నీ మాటలతో, చేతలతో ప్రజలందరూ కూడా విసిగిపోయిన పరిస్థితి ఉంది. పాతిక సంవత్సరాలు కోవూరు ఎమ్మెల్యేగా నువ్వు సాధించింది ఏమీ లేదు, తుత్తుత్త మాటలు తప్పిస్తే. మీ కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి గారికి మంచి పేరుంది, శ్రీనివాసరెడ్డి గారికి. ఆ పేరంతా కానూకారని చెప్పి అందరికీ తెలుసు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి Pawan Kalyan గారు ఏ ఏ రంగాన్ని తాకారు, ఏ ఏ రంగాన్ని అభివృద్ధిలో పరిచారు, అసలు ఆయన ఏం చేస్తున్నారో అర్థం చేసుకొని మాట్లాడే శక్తి, స్థాయి మీకు లేదని మరొకసారి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతుల్యం చేస్తూ ప్రగతిలో ముందుకు దూసుకుపోతుంది. రానున్న ముప్పై సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లాలనే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం అయింది, దాదాపు కాదు నాలుగో తేదీకి సంవత్సరం అయింది. ఈ రోజున వేడుక రోజు ఉదయాన్నే భోగి వేసి పీటలన్నీ బయట ప్రాలదోరి సంక్రాంతి సంబరాలు రంగోలీతో చేసి సాయంత్రం దీపావళితో జనసేన పార్టీ ఆఫీసుని ముస్తాబు చేసి అందంగా వైభవంగా తయారు చేయండి అని మా జిల్లా పర్యవేక్షకులకు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో అంగరంగ వైభవంగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో కోమటి కూటమి వార్షిక వేడుకలను అద్భుతంగా నిర్వహించామని మరొకసారి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత ఆదరణకి, మరింత దగ్గరగా ప్రజలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై.